జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travels. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, శ్రీ విద్య ఉపాసకురాలు శ్రీమతి Jayappradda గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. Jayappradda గారు నమస్తే అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
Jayappradda గారు, వేద నక్షత్రాలు అనేది వింటూ ఉంటాం సర్వసాధారణంగా. ఏమిటి వేద నక్షత్రాలు అంటే? మీరు ఎలా అనాలిసిస్ చేస్తారు దీన్ని? అంటే ఎటువంటి విషయాలకి సంబంధించి వేద నక్షత్రాలని చూస్తూ ఉంటారు? ఒకదానికి ఒకటి పొద్దర విషయంలోనా, లేకపోతే అసలు ముహూర్తం నిర్ణయ విషయంలోనా, ఏ విషయంలో వేద నక్షత్రాలకి మీ అనాలిసిస్ లో మీరు చూస్తారు?
తప్పకుండా. వేద నక్షత్రాలు అంటే ఇరవై ఏడు నక్షత్రాలు వేద నక్షత్రాలే నాన్న. సో వేదంలో చెప్పబడింది అంటే ఒక జ్యోతిష్య భాగం. జ్యోతిష్య భాగంలో ఎలా చూస్తామంటే నక్షత్రాలు. ఈ నక్షత్రాలు మనం తీసుకున్నప్పుడు ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి. ఇరవై ఏడు నక్షత్రాలు ఒకే వరుసలో అన్ని వేద నక్షత్రాలే. అయితే ఏ నక్ష ఏ నక్షత్రానికి ఏ నక్షత్రము చూస్తాము అంటే ఒకటి వివాహానికి, రెండు మన ముహూర్తానికి.
అంటే ఒకదానికి ఒకటి
ఎందుకంటే ఒక ముహూర్తము బలం అనేది ఎలా ఉంటుంది అంటే ఆ ముహూర్తం పెట్టిన సమయానికి ఎలా ఏ ఎటువంటి ఆటంకాలు వచ్చినా, వరదలు రాని, తుఫాన్లు రాని ఆ ముహూర్తం అయిపోవాలి. ఆ ముహూర్తం పెట్టామంటే ఆ ముహూర్తానికి వాళ్ళు చక్కగా వివాహం పెట్టాం, వివాహ ముహూర్తం అనుకోండి, వివాహం అవ్వాలి,
అంటే అలా పెట్టారు అంటే బలం, ఆ ముహూర్తానికి ఆ బలం ఉందని
అర్థం ఆ బలం ఉందని అర్థం. సో ముహూర్త బలం కోసం ఎక్కువగా ఈ నక్షత్రాలు చూసినప్పుడు ఈ నక్షత్రానికి ఈ నక్షత్రానికి కొన్ని కొన్ని డిగ్రీస్కి వేద నక్షత్రాలు, ఈ నక్షత్రానికి ఈ నక్షత్రం తగిలితే వచ్చే ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అది వేధింపబడతాము అంటే ఆ కాస్త ఇబ్బంది పడతాం అని అర్థం. సో ఆ ఇబ్బంది పడేది ఎలా అంటే ఇప్పుడు కలియుగంగా ఇంకొంచెం ఇబ్బంది ఎక్కువగా పడతాం. పూర్వం ఏంటంటే నార్మల్గా కొంచెం ఇబ్బంది పడేవాళ్ళు, ఇప్పుడు కొంచెం ఎక్కువగా పడతాం. అలాగే వివాహ విషయంలో పెళ్లి చేసుకున్నప్పుడు అందరూ ఏం చేస్తారంటే మనం పాయింట్స్ చూసుకుంటాం. ఈ పద్దెనిమిది పాయింట్లు వస్తే వివాహం చేసుకోవచ్చు, ఏంటి మేము ఇరవై ఆరు వచ్చినా బ్రహ్మాండంగా చేసేసుకోవచ్చు, పదమూడు వచ్చినా పర్లేదు చేసేసుకోవచ్చు అని ఇప్పుడు వచ్చింది కదా.
ఇక్కడ ఎందుకు ఇంతకీ ఎన్ని పాయింట్లు రావాలి? What is the pass mark?
అంటే ఇప్పుడు ఇప్పుడు కాలంలో ఈ వివాహానికి పొంతన ఈ ముహూ ఈ ఈ పాయింట్స్ కాదు.
Okay.
ఒకప్పుడు ఆ పాయింట్సే కావాలి. ఎందుకంటే ఏ ఇంట్లో పిల్లలు కొంతమంది వాళ్ళ ఇళ్లలో చేసుకునేవాళ్ళు, ఇంట్లో ఇంట్లో వాళ్ళని చేసుకునేవాళ్ళు. తర్వాత ఇంకా పూర్వం ఏంటంటే ఆ ఊర్లో వాళ్ళని చేసుకునేవాళ్ళు. ఎందుకు చేసుకున్నారంటే అప్పుడు పూర్వం వాడేది వైద్యం అంతా కూడా ఆయుర్వేదం, ఎక్కువగా ఆయుర్వేదం వాడేవాళ్ళు. ఆయుర్వేదం వాడినప్పుడు ఏ నాడికి సంబంధించిన వాళ్ళు, ఏ నాడి వాళ్ళు ఏ నాడి వాళ్ళు చేసుకోవాలి.
ఓ అనేది చూసేవారా?
ఈ అంతర్నాడి, మధ్యనాడి ఉంటుంది కదా, ఈ నాడి వ్యవస్థ కోసమని ఈ పొంతన చూసేవాళ్ళు. ఈ గణాలన్నీ పొంతన మ్యాచ్ అవ్వడానికి అంటే శరీర తత్వము ఎలా ఉంటుంది, కఫ పిత్త వాయువు అని చెప్పేసి అంటాం. అంటే శరీరం మొత్తం మూడు భాగాల్లోనే మూడు రకాలుగా తయారవుతాం మొత్తం అందరు మనుషులు ఈ మూడిట్లోనే వస్తారని చెప్పి ఆయుర్వేదం వాళ్ళు కనిపెట్టేశారు. ఈ అంటే వాళ్ళు చెప్పిన విధానం శాస్త్రం ఏంటంటే వీళ్ళు ఈ వివాహం చేసుకుంటే వీళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి అంటే సంతానం విషయంలో.
రైట్.
అందుకని అప్పుడు ఈ పాయింట్స్. ఇప్పుడైతే ఈ పాయింట్స్ కాదు చూడాల్సింది, నక్షత్రాలు ఏ నక్షత్రం ఏ నక్షత్రం వేద నక్షత్రాలు వీళ్ళకి. ఒకవేళ నక్షత్రం వేద నక్షత్రం అయి ఉంటే వాళ్ళిద్దరు కలిసే ఉంటారు, కానీ ఏదో ఒక విషయంలో ఇద్దరికి అండర్స్టాండింగ్ అనేది మ్యాచ్ అవ్వదు, ఏ రోజుకి మ్యాచ్ అవ్వదు.
సో వివాహానికి కూడా వేద నక్షత్రాలు కన్సిడర్ చేస్తారు మీరైతే?
అది ఖచ్చితంగా చూస్తాను నేను.
ఓకే
ఎందుకంటే ఆలోచన విధానం వేరుంటుంది, కంప్లీట్గా డిఫరెంట్ ఉంటుంది. వీళ్ళ ఆలోచన వేరు, వీళ్ళ ఆలోచన వేరు.
ఓకే.
సో కంప్లీట్గా ఉన్నప్పుడు ఏదో ఒక విషయంలో కాంప్రమైజ్ అవ్వాలి కదా.
కొన్ని నక్షత్రాలు వేద నక్షత్రాలు పడాయనుకోండి, కాంప్రమైజ్ అవ్వరు వాళ్ళు. నేను కాంప్రమైజ్ అవ్వను, ఇలానే ఉంటా అంటే నేను ఇలాగే ఉంటా అంటారు. అప్పుడు ఏమవుద్ది, అది సంసారం అవ్వదు, అండర్స్టాండింగ్ ఏదో ఒక పార్ట్నర్షిప్ బిజినెస్ అవుతుంది, సంసార జీవితం కదా. సంసారం అంటే ఏంటి, మనకు ఒకళ్ళు ఒకరు అర్థం చేసుకొని ఒకళ్ళు నచ్చింది ఒకళ్ళు చేసి చేస్తూ ఒకళ్ళు నచ్చింది వాళ్ళు వదిలేస్తూ వెళ్ళాలి.
రైట్ రైట్.
సో వేద నక్షత్రాలు అందరికీ చూస్తాం మనం.
ఏవండి వేద నక్షత్రాలు ఇంతకీ అంటే దేని దేని అన్ని వేద నక్షత్రాలే అంటున్నారు కాబట్టి ఏ ఏ నక్షత్రాలు, ఏ రెండు నక్షత్రాలు వేద నక్షత్రాలు కాంబినేషన్ అశ్విని.
అంటే మనం ఇప్పుడు జనరల్గా అశ్విని నక్షత్రానికి స్వాతి వేద నక్షత్రం అయింది అనుకోండి.
ఓకే.
సో అశ్విని వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళు చాలా తెలివిగా ఆలోచన, చాలా ముందుగా ప్రతి విషయం బెటర్ బెటర్ బెటర్గా ఆలోచిస్తుంటారు ఏ విషయం. స్వాతి వచ్చినప్పటికి ఏం చేస్తా జరుగుతుంది, దూకేడవే అంటారు.
<laughs>
సో అప్పుడు వాళ్ళకి వీళ్ళకి పొంతన అవ్వదు, ఏ రోజుకి మ్యాచ్ అవ్వదు కదా. వాళ్ళు ఇలా ఉంటారు, వీళ్ళేమో స్పీడ్గా ఉంటారు. సో అందుకని ఖచ్చితంగా పడదు. ఇప్పుడు వీళ్ళు మనకు అంటే లౌకిక భాష అర్థం అవ్వాలని నేను చెప్తున్నాను ఈ విషయం. అది వేద నక్షత్రం భాష పక్కన పెడితే లౌకికంగా ఏంటంటే అశ్విని వాళ్ళు స్వాతి వాళ్ళు పెళ్లి చేసుకున్నారు అనుకోండి, వైఫ్ అనుకోండి, ఇవన్నీ కోరికలు ఎక్కువ ఉంటాయి. ఆయనేమో బ్యాలెన్స్గా ఉందాం అంటాడు, కుదరదు కదా. అప్పుడేమవుద్ది, ఈయన మా ఆయన కరెక్ట్ కాదేమో నాకు అని అనిపించింది. అలాగే స్వాతి హస్బెండ్ వచ్చాడు, వైఫ్కి అనిపిస్తే ఈయన ఎప్పుడు దూకుడు స్వభావం, ఈయన దూకుడు స్వభావంతో నేను పడలేను, నా వల్ల కాదు, నా నా పద్ధతి వేరు అని చెప్పి మార్చేస్తాం. సో ఎక్కువ మెయిన్ మనం ప్రయారిటీ ఇవ్వాల్సింది అంటే వివాహానికి. ఇవాళ వివాహాలు జరగడం కష్టంగా ఉంది, జరిగిన వివాహాలు నిలబడడం కష్టంగా ఉంది. సో నిలబెట్టుకోవడానికి కూడా కష్టంగా ఉంది. ఒకవేళ ఇలాంటి వివాహం చేసేసుకుంటే, నక్షత్రం వాళ్ళు వివాహం చేసుకుంటున్నారు అనుకోండి, ఒక పరిహారం చేసుకోండి, ఖచ్చితంగా పరిహారం చేసుకోవచ్చు.
పరిహారం ఉంటుందా?
ఏం పెద్ద కష్టపడేది ఏమి ఉండదు, పరిహారం చేసుకుంటూ ముందుకెళ్ళడమే
సెటిల్ డౌన్ అవుతుంది కొంచెం.
అంతే అవుతుంది
అది ఎట్లా, అది పర్సనలైజ్డ్ గా ఇవ్వాల్సి ఉంటుందా పరిహారం?
ఖచ్చితంగా. ఎందుకంటే లగ్నాలు ఏంటి నెక్స్ట్ ఇప్పుడు నిజంగా ఏమండి మా ఆవిడది స్వాతి, నాది నాది అశ్విని, మీరు అన్నట్టు మా ఇద్దరు పడట్లేదు అని చెప్పి అని చెప్పి అంటే విడిపోమని అర్థం కాదుగా.
చూడాలి వాళ్ళ జాతకం కాదు కదా.
దాని పరిష్కారం ఏంటని చూడాలి
అదే లగ్నాన్ని వేసుకుని, అదే లగ్నం ఏంటి అనేది చూసుకుని దాన్ని బట్టి మీరు పరిష్కారం అనేది.
ఖచ్చితంగా. వివాహం అన్నప్పటికీ మనకి అన్ని అన్ని కోణాలు చెక్ చేస్తారన్న.
రైట్.
ఈ అన్ని కోణాలు ఇది ఒక కోణం, ఇది ఒక్క కోణమే. ఈ ఒక్క కోణం మ్యాచ్ అవ్వదని చెప్పి మొత్తం అంతా వదిలేయకూడదు.
యా.
ఇది ఒక్క కోణం, దీన్ని తెలుసుకోవాలి అన్ని విషయం మనం చెప్తున్నాం. ఇవి అవేర్నెస్ కోసం తప్ప దీన్ని ఇప్పుడు మీరు తెలుసుకొని ఇప్పుడు నా అందుకే మా ఇద్దరు గొడవలు అవుతున్నాయి నాలుగు నుంచి, అదే మీ ఇద్దరు వాళ్ళ నుంచి కలవం కనుక అని కాదు అర్థం.
అట్లా అనుకోమని కాదు.
కలుస్తారు, కలవాలి అంటే కల్పించుకోవడానికి ఏం చేయాలి, అన్నిటికీ పరిహారాలు ఉంటాయి, చేసుకుంటూ వెళ్ళడమే అది.
రైట్. ఇంకా ఇంకేం నక్షత్రాలు ఇవి? ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొక వన్ వన్ ఆర్ టూ చెప్పండి.
అశ్విని తీసుకున్నాం కదా, నెక్స్ట్ భరణి తీసుకుందాం.
భరణి
భరణి తీసుకుంటే విశాఖ. సో అలా మీరు తీసుకో అంటే మీ నక్షత్రాన్ని నుంచి పద్నాలుగు నక్షత్రం మీకు వేద నక్షత్రం అవుతుంది.
వేద నక్షత్రం అవుతుందా?
ఈజీగా అర్థం అవ్వాలంటే ఇప్పుడు మీరు కృత్తిక నక్షత్రము, ఉత్తరాషాఢ నక్షత్రం తీసుకోండి, అక్కడి నుంచి పద్నాలుగు నక్షత్రం అయింది, అది మీకు వేద నక్షత్రం, అది మీకు పడదు ఖచ్చితంగా.
ఓకే ఓకే.
అలాంటి వాళ్ళు మీకు వస్తే వివాహం చేసుకోవద్దు, దానివల్ల మీకు ఇబ్బంది తప్ప అదృష్టం యోగం అలాంటివి ఏమి ఉండవు. అది జాతకం కలిసినప్పటికీ కూడా ఇది ఒక కోణం ఉంది కనుక ఈ కోణంలో బాధ అనేది ఉంటుంది.
రైట్.
ఏ బాధ ఉంటుంది? అండర్స్టాండింగ్ బాధ ఉంటుంది. ఓన్లీ అండర్స్టాండింగ్, ఇద్దరు ఆలోచన విధానం. ఇది మంచిగా దానిపిస్తుంది, ఆవిడ తెచ్చిస్తే బాగుండు అనుకుంటారు, కానీ మీరు అడగచ్చు కదా అంటారు.
సింపుల్ ఇక్కడ. కానీ వాటర్ తీసి తీసుకో వాటర్ కావాలని నేను అడిగితే ఆవిడ తెచ్చిస్తుంది. కానీ చాలామంది ఏంటంటే నేను జస్ట్ మా నా మనసులో ఇలా మంచినీళ్ళు తాగాలనుకున్నానండి, మా ఆవిడ తెచ్చిచ్చిందండి అంటారు. చాలామంది చెప్తుంటారు. కొంతమంది ఏమో అసలు మా ఆవిడకి నేను మంచినీళ్ళు కాదు ఏమడిగినా తెచ్చేవాడు అంటారు.
<laughs>
ఇది ఎందుకు రీజన్స్ అంటే ఇక్కడ నక్షత్రాల వల్ల వచ్చే డిఫరెన్స్ అనమాట. కొన్ని సేమ్ నక్షత్రాలు అనుకోండి యాజ్ it is ఆలోచిస్తారు, బయటికి వెళ్ళి వచ్చేది నేను మంచినీళ్ళు కావాలంటుంది అని చెప్పి తెచ్చిచ్చేస్తారు, మంచినీళ్ళు తాగేస్తారు. కొంతమందికి కొంచెం లాజిక్ ప్రకారంగా ఆలోచిస్తే ఇంటికి రాగానే మంచినీళ్ళు ఇవ్వడం అలవాటే కదా, అలా ఇస్తారు. అది కూడా వాళ్ళకి హ్యాపీగా ఫీల్ అవుతుంది. సో నక్షత్రాలు మ్యాచింగ్, కోణాలు మ్యాచ్ అయ్యాయి, ఏదో కోణం తప్పయింది అని మాత్రం తీసి పడేయద్దు. ఏది కావాలన్నా శాస్త్ర ప్రకారంగా వెళ్ళాలి, చూసుకోవాలి. ఇవాళ మనం ఎందుకు చెప్తున్నామంటే అందరు సొంతంగా ఈ పాయింట్స్ చెక్ చేసుకుంటున్నారు, ఇది కూడా చెక్ చేసుకోండి.
<laughs> అవును,
సొంతంగా నేర్చుకున్నారా, ఇది కూడా నేర్చుకొని చేసుకోండి వివాహం. లేదా మాకు ఇస్తే మేము చూసి మంచిగా ఈ నక్షత్రం వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి అని చెప్తాను.
రైట్ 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 చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా చాలా కోణాలు ఉంటాయి. వివాహం చేసేటమంటే ఏదో చిన్న విషయం కాదు, చాలా ఆలోచించి ఈ పొంతన ఎలా కుదిరింది ఇరు వధువరులు ఇద్దరికి కూడా అనేది చూసుకున్న తర్వాత మాత్రమే చేసుకోవాలి. ఎందుకంటే ఒకసారి మన దా మన కల్చర్ ప్రకారం అయితే ఒకసారి వివాహం అయిందంటే అయిపోయినట్టే, ఈ విడిపోవడాలు గిడిపోవడాలు మనకి లేదు కాబట్టి.
అంతే.
సో ఆనందకరమైన జీవితం కావాలి అని అనుకుంటే